చేసిన మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభిమానులు మరియు మాగుంట కుటుంబ అభిమానులందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు మీరందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలిసిందే, ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం వ్యక్తిగత దూషణలో నిన్న సోదర పెద్దలు, గౌరవనీయులు, ప్రముఖ ఆర్యవైశ్య ప్రముఖులు, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ అన్నా రాంబాబు గారు ఆయన ఏ విధంగా మాట్లాడింది మీరు అందరూ చూశారు. సౌమ్యుడు, గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఒంగోలు పార్లమెంటులో మాగుంట కుటుంబం అనేది ఒక అండగా నిలబడి ఆనాటి కాంగ్రెస్ పార్టీలో కానివ్వండి, ఈరోజు వైసీపీ పార్టీలో కానివ్వండి, మాగుంట కుటుంబం ప్రతి ఒక్క కార్యకర్తకి అందుబాటులో ఉండి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి నుంచి కూడా పాత ఒంగోలు నియోజకవర్గం, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదిలో పశ్చిమ ప్రాంతం కలిసిన తర్వాత పశ్చిమ ప్రాంతంలో ఉండే ఏరియాలో ఈ అంటే ఉదయగిరి, కావిలి, అదేవిధంగా కందుకూరు, మార్కాపురం, గిద్దలూరు, ఒంగోలు, సంతనూతలపాడు ఈ కాన్స్టిట్యూషన్ అన్నింటిలో కూడా సుపరిచితులు ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో సుపరిచితులైన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గురించి పెద్దలు, గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు నిన్న వ్యక్తిగత దూషణకు ప్రేరేపించినట్లు మాకు అనిపిస్తుంది. ఇది మనందరం ఒక కుటుంబంలో వ్యక్తులం. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అన్నా రాంబాబు గారు కానివ్వండి, అందరూ ఒక కుటుంబంలోని వ్యక్తులు. మనకేదన్నా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు మనం మనకు కొంతమంది పెద్దలు ఉంటారు, అధిష్టానం ఉంటాం. అధిష్టానం దగ్గర మన యొక్క సమస్యలను పరిష్కరించుకుని చేసినట్లయితే బాగుండేదని మా యొక్క ఆలోచన. మేమేదో రాంబాబు గారిని విమర్శించాలనో లేకపోతే ఇదే చేయాలనో అని మేమేది ఈ ప్రెస్ మీట్ పత్రికాముఖంగా మేము చేయట్లా. కానీ మీ అందరికీ తెలిసిందే మాగుంట కుటుంబం గురించి ఈ జిల్లాలో వారు ఎంత సోములు, ఎవరిని కూడా ఎటువంటి ఇంతవరకు ముప్పై నాలుగు ముప్పై నాలుగేళ్ల చరిత్రలో మాగుంట కుటుంబం ఎవరిని వ్యక్తిగత దూషణకు పాల్పడింది లేదు. అట్లాంటి వ్యక్తి మీద నిన్న సోదరులు, గౌరవనీయులు పెద్దలు, గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు, నేను మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట కుటుంబం ఎక్కడ నిలబడినా నేను వ్యక్తిగతంగా తీసుకొని వారిని ఓడిస్తాను అనే ఒక మాట అంటాం. ఇది ఇంటి సమస్య. మన ఇంటి సమస్యని అధిష్టానం దగ్గర మనం క్లియర్ చేసుకోవాలి కానీ పత్రికాముఖంగా చేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్, అందరూ వైఎస్ఆర్ కుటుంబంలోని వ్యక్తులు. ఇంకా రెండోది, ముప్పై నాలుగు సంవత్సరాలు ఈ జిల్లాలో వచ్చిన తర్వాత మాగుంట కుటుంబం ఏమి చేసింది అనే దానికి పంతొమ్మిది వందల తొంభై వాటర్ ఫ్లోరం ప్రాంతం అయితే అప్పుడు తన సొంత నిధులతోటి ఈ రోజు కూడా వాటర్ సప్లై చేయడం జరుగుతున్నది మనం చూస్తున్నాం. అంతేకాదు, రకరకాల డెవలప్మెంట్స్ ఇప్పుడు సహజంగా ఒక అభివృద్ధి అనేది ఎక్కడ వస్తుందండి? ఎమ్మెల్యే, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కలిసి చేస్తేనే ఒక అభివృద్ధిగా మనం ఒక మార్గంలో వెళ్తూ ఉంటాం. తొంభై ఒకటి నుంచి సుబ్రహ్మణ్య గారు కానివ్వండి, ఆనాడు తర్వాత పార్వతమ్మ గారు, తర్వాత శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు అందరూ ఎమ్మెల్యేలని కలుపుకునే మనస్తత్వం తప్పితే ఎప్పుడు నాకు డివైడ్ అండ్ పాలసీ కానీ, అదేవిధంగా వర్గాల్ని చేరతీయటం కానీ నచ్చని వ్యక్తి ఆయన. ఆయన ఎప్పుడు కూడా వర్గాలను చేరతీస్తా అంటే ఒప్పుకునే మా వ్యక్తి కాదు. అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే, ఎవరైనా తన దగ్గర తిరిగే వాళ్ళ మీద కానీ ఎవరి దగ్గరైనా వచ్చి ఆయనకి సహజంగా వాళ్ళ ఆయన ఇట్లా చేశాడు అన్నా కూడా ఆయన వినే రకం కాదు. మీకేం కావాలి, మీ సమస్య ఏంది అని సానుకూలంగా అయిని దాని తర్వాత దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో ఆ విధంగా పరిష్కరించే వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు. మీ అందరికీ తెలిసిందే, ఈ రాష్ట్రంలో శాసనసభ్యులు ఉన్న పవరు అందరికీ, ఎందుకంటే రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభ్యులకి ఉన్న ప్రాముఖ్యత పార్లమెంట్ సభ్యులకి చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఒక జననాయకుడిగా శాసనసభ్యుల్నే అందరూ చూస్తుంటారు. ఎక్కడైనా కూడా మన అధికారం ఏదైనా మన గ్రూప్ ఏదైనా చేయాలన్నా కూడా ఏ ఏ డెవలప్మెంట్లో కూడా శాసనసభ్యులు ఆ అభివృద్ధి ప్రదాతలు ముందుంటారు. వారికి తోడ్పాటుగా పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని దానికి అనుసంధానంగా వెళ్తుంటారు. అంటే అభివృద్ధికి ఓంప్రదం చేసే ఏ కాన్స్టిట్యూషన్ అయినా కానీ శాసనసభ్యులు ముందుండి వీరందరికీ ఏ సమస్య ఇది ఉందన్నా ఇది ఉంది, సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడాల్సింది సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడటం, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో మాట్లాడాల్సింది స్టేట్ గవర్నమెంట్లో మాట్లాడటం, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో ప్రస్తావించడం, తదనుగుణంగా అక్కడి నుంచి మనం ఫండ్స్ తెచ్చుకొని మనం చేసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ గతంలో గతంలో శ్రీనివాస్ రెడ్డి గారు మీ అందరికీ ఈ రోజున తూర్పు కమ్మపాలెం సైడ్ ఫ్లైఓవర్ మీరు అందరూ చూసి ఉంటారు. సుమారు ఐదు వందల కోట్లతోటి ఆ రోజున బైపాస్ ని తేవడంలో నిర్మాణం జరిగింది. కేవలం రెండు వేల పన్నెండులో ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, ఆ పార్లమెంట్ సభ్యుడిగా ఆయన అందరినీ ఇక్కడి నుంచి వాస్తవానికి దక్షిణాది పక్క మన బైపాస్ రోడ్డు ఇదైతే ఎంతో మంది నివాసాలకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి దాన్ని తూర్పు పక్కకి తెచ్చి ఆ బైపాస్ని మనకి తేవడంలో ప్రముఖ పాత్ర పోషించారు. అదేవిధంగా మీ